జనసేన పార్టీ kavali యువనేత సిద్దు జన్మదిన వేడుకలు కావలిలో ఆయన అభిమానులు, మిత్రుల ఆధ్వర్యంలో స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. సిద్ధు జన్మదిన సందర్భంగా భారీ ఎత్తున కేక్ను కట్ చేసి ఆయన అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా యువత ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. భారీగా యువకులు పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిద్ధు, మధుబాబు నాయుడు, దేవరకొండ శ్రీనివాసులు, నారపరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులు మాట్లాడడం జరిగింది. ప్రజాసేవ చేసే సిద్ధు లాంటి యువకులు పైకి రావాలని వీరు ఆకాంక్షించారు. సిద్ధు లాంటి మంచి వ్యక్తులను అందరూ ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోతుగంటి శ్రీకాంత్, జనిగల్ల మనోహర్, గొట్టిపాటి రాముతో పాటు పలువురు యువత పాల్గొనడం జరిగింది.
ఒక రెండు నిమిషాల్లో నుంచి కూడా నా రాజకీయ ప్రయాణం జనసేన పార్టీలో పది సంవత్సరాల పైగా కొనసాగుతూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు ఏ సిద్ధాంతాలు అయితే ఏ సిద్ధాంతాలు అయితే పార్టీ పెట్టారో ఆ సిద్ధాంతాలను అనుసరిస్తూ kavali నియోజకవర్గంలో ఒక యువకుడిగా మొదలై ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, వీటన్నిటి మధ్య ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా అనుకున్న లక్ష్యాన్ని ఏ రోజు కూడా నీరు గార్చకుండా, విడిచిపెట్టి వెళ్లకుండా ఒక పట్టుదలతో పవన్ కళ్యాణ్ గారు ఆసియా బాటలో జనసేన పార్టీని ఈరోజు kavali నియోజకవర్గంలో ప్రతి పనిలో జనసేన పార్టీ సిద్ధాంతాలు తీసుకువెళ్ళడానికి నా వంతు ప్రయత్నం చేశాను. అలాగే మొదటి నుంచి కూడా నేను భగత్ సింగ్ గారిని, అలాగే చేగువేరా జార్జ్ రెడ్డి గారిని బాగా ఎక్కువగా అభిమానిస్తూ ఉంటాను. నా పేరు వెనక కూడా ఇంటి పేరు ఉండదు కానీ పేరు వెనక సిద్ధు చేగువేరా ఉంటుంది. అంటే ఆ టైంలో వెళ్తూ ఉండేవాడిని. ఈ రోజు కూడా అన్యాయం మీద ఎప్పుడు కూడా పోరాటం చేయాలని ఉంటే ఆరాటం ఉండేవాడిని. పేద ప్రజలకు ఎప్పుడు కూడా సహాయం చేయాలని ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళేవాడిని. ఎంతో మంది పేదలు ఆకలితో ఇబ్బంది పడుతున్నారని ఇదే గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఒకరోజు ఆలోచన చేసి వీళ్ళందరూ కడుపు నింపాలని ఒక ఆలోచనతో, దృఢమైన సంకల్పంతో పేదల అన్నం బండి డొక్కా సీతమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకుంటాను. ఆమె పేరు మీద పవన్న డొక్కా సీతమ్మ గారి అన్నం బండి ఏర్పాటు చేసి ఆరు వందల రోజుల పైగా ప్రతిరోజు ఏ ఎండలో కూడా జోరు వానలో కూడా ఈ కార్యక్రమాన్ని ఆపకుండా అదే హాస్పిటల్లో పేదవాడి కడుపు నింపాము, ఒక భరోసా కల్పించాము. కావలి ఏరియా హాస్పిటల్కి వెళ్తే మనం కడుపు నిండా భోజనం చేయొచ్చని, మేము ఇంట్లో ఏ భోజనం అయితే తింటామో అదే భోజనాన్ని ఇక్కడ పేదలకు అందించాను. అలాగే నేను ఒకటే ఆశించేవాడిని, రాబోయే రోజుల్లో కూడా యువత ప్రజా సమస్యల మీద ముఖ్యంగా జాతీయవాదం నిన్న మన ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసినటువంటి గొప్ప కార్యక్రమం జెండా ఆవిష్కరణ. ఈ జాతీయవాదం ప్రాంతీయవాదాన్ని ప్రతి యువకుడు కూడా గుండెల్లో నింపుకుని రాబోయే రోజుల్లో ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి. ఒక దుర్మార్గ పాలన మనం కూడా గత ఐదు సంవత్సరాలు చూసాం. అలాంటి పాలన పోవడానికి మా వంతు ప్రయత్నం కూడా ఎంతో ప్రజల్లో తిరిగి చైతన్యపరిచి ఈ దుర్మార్గులను ఓడించాలని చెప్పి మా వంతు ప్రయత్నం కూడా చేశాం. ప్రతి పల్లెలో తిరిగాం. అలాగే ఒక మంచి నాయకుడు కావలి నియోజకవర్గానికి కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చారు. ఇలాంటి నాయకుడు అడుగు జాడల్లో నడుస్తూ అలాగే కావలి నియోజకవర్గ అభివృద్ధిలో మా యువత పాత్ర ఎప్పుడు కూడా ఉండే విధంగా, ముఖ్యంగా రాష్ట్రంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారితో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి, యువతకి ఉపాధి అయితేనేమి, వీటన్నిటిలో కూడా మన రాష్ట్రం ముందడుగులో ఉంటుందని, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, ముఖ్యంగా పేద ప్రజలు పేద యువకులకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ముఖ్యంగా కలుగుతాయని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ సిద్ధు అంటేనే సిద్ధు అంటేనే కావలిలో నేను ఏర్పాటు చేసుకున్నటువంటి పని సేవ చేయడం మాత్రమే. ఏ రోజు కూడా పదవుల కోసం ఆశించేవాడిని కాదు, ఆరాటపడేవాడిని కాదు. ఒక సేవకుడికి ఒక సేవకుడిగా ఒక సేవకుడిగా కావలి నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు కూడా నా వంతు సహాయం అందిస్తూనే ఉంటానని, యువతను చైతన్య పరుస్తూనే ఉంటానని, యువ నాయకత్వాన్ని ఏర్పాటు చేస్తూనే తయారు చేస్తూనే ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకెంతో అభిమానం మా మదన్ అంటే, నాకెంతో సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తి సేన, వీళ్ళందరూ అభివృద్ధి ఎప్పుడు ముందుంటారని, రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి అవినీతి అరాచకాలకి, ఎలాంటి అవినీతి ఆర్జనకి ఎప్పుడు కూడా తల వంచని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, యువ నాయకుడు, డైనమిక్, యంగ్ అండ్ డైనమిక్ మన సిద్ధు జన్మదినం సందర్భంగా ఇక్కడికి ఆయన స్నేహం మేరకు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఆయన జన్మదినం ఇంకా మరెన్నో జన్మదినాలు ఇదే విధంగా యువతకి ఆదర్శంగా ముందుకు తీసుకెళ్తూ ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా ఆనాడు కావలిపట్నంలోకి ఆయన అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా మాతో అందరం కలిసికట్టుగా అడుగుజాడల్లో మన దేవరకొండ సీను కానీ అందరం కలిసి సిద్ధు ఇక్కడ ఉండే మిత్ర మండలి అందరూ కూడా దగ్గర దగ్గరగా అందరితో కూడా సాన్నిహిత్యం వహిస్తూ ఒక మంచి పేరు తెచ్చుకొని ఈరోజు ఉద్యమాల్లో ఏ ఉద్యమం జరిగినా ముందుంటూ
మిత్రుడు మరియు తమ్ముడు సిద్ధు జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సిద్ధు మిత్రులందరికీ, మాతోటి సహచరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మధుబాబు గారు చెప్పినట్టు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించినప్పుడు ఈ కావలిలో పవన్ కళ్యాణ్ గారు మా కులస్తుడు అయినా కూడా మా కులం నుంచి కూడా ఎవరు కూడా జెండా పట్టుకున్న సందర్భం లేదు. ధైర్యంగా అప్పుడున్న రెండు పార్టీలకి ధీటుగా జనసేన తరపు నుంచి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల వైపు నిలబడడం, అప్పటి పాలకుల్ని నిలదీయడంలో యువకుడైనప్పటికీ ముందు వరుసలో నిలబడి పాలకులకి బుద్ధి చెప్పే కార్యక్రమాలు, అదేవిధంగా అన్నా క్యాంటీన్ తొలగించినప్పటి నుంచి కూడా పేదలు ఇబ్బంది పడుతున్నారని దాదాపు నిన్నటి వరకు కూడా సుమారు ఆరు వందల రోజుల పాటు అన్నదాన కార్యక్రమం పేదలకు ఏర్పాటు చేయడం కార్యక్రమాల్లో కానీ, ఈరోజు ముఖ్యంగా యువకులు జన్మదినం అంటే పార్టీలు చేసుకోవడం, లేదంటే బిర్యానీ తినడం, ఏదో డ్యాన్స్ ప్రోగ్రాంలు పెట్టుకుంటారు. ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, ఆ రక్తం విలువ తెలిసి రక్తదాన శిబిరం విలువ ఏర్పాటు చేయడం, ఇది కావాల్సింది యువతకి. ఎదిగే యువతకి, ప్రజలకు, ప్రజాస్వామ్యానికి మనం ఏమి తోడ్పాటుగా ఉంటున్నాం అనే విధానంలో ముందుకు పోయే అంశంలో సిద్ధుని ఎప్పుడూ మేము అభినందిస్తూనే ఉంటాం.
సిద్ధు గారు ప్రతి సంవత్సరం కూడా తన బర్త్డేకి మరియు పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు అరేంజ్ చేయడం, పెద్ద ఎత్తున యువకుల ద్వారా ఈ రక్త సేకరణ ఉద్యమాన్ని గత నాకు తెలిసినప్పటి నుంచి గత పదేళ్ల నుంచి కూడా ఆయన చేస్తా ఉన్నాడు. అదేవిధంగా ఈ అన్నం బండి కార్యక్రమం కూడా ఎవరూ చేయలేని ఇటువంటి కార్యక్రమాన్ని మన సిద్ధు గారు నిత్యం ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నాడు. అదేవిధంగా జనసేన ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయం మేరకు చాలా చక్కగా ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భవిష్యత్తులో వారు మంచి నాయకుడిగా ఎదగాలని, ఎదుగుతారని వారికి మా ఆశీస్సులు తెలియజేస్తూ.
కావలి చేగువేరా సిద్ధు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.